ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తల్లిదండ్రులకు సంబంధించి ఒక అలర్ట్ అయితే రావడం జరిగిందనమాట. ఏదైతే Aadhar Card ఉంటుందో ఇలా ఒక్కటి చేయకపోతే Aadhar Card నెంబర్ అనేది డియాక్టివేట్ అవుతుందన్నమాట. సో ఇక కేంద్రం అయితే సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది, ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. సో చిన్నపిల్లలకు సంబంధించి ఎన్ని సంవత్సరాల వారికి తప్పనిసరి చేయడం జరిగింది, కొత్త రూల్స్ అయితే వచ్చాయన్నమాట. సో వివరాలు ఏంటి, మనం ఎక్కడికి వెళ్ళి అప్డేట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది, ఇందుకు సంబంధించి ఎంత ఫీజు చెల్లించాల్సి అయితే ఉంటుంది, పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. సో ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే, సో ఇప్పటికే మనకు భారత ప్రభుత్వం విశిష్ట గుర్తింపు Aadhar Card అనేది తప్పనిసరి చేయడం జరిగింది కదా. ఇందుకు సంబంధించి UID పరిధిలోనే మనకు Aadhar Card అయితే వస్తూ ఉంటుంది. సో ఈ తరుణంలోనే Aadhar Card సంబంధించి ప్రతి ఒక్క చిన్న పనికి కూడా తప్పనిసరిగా మనకు Aadhar Card అయితే అడుగుతున్నారు. ప్రభుత్వ పథకాలు కావచ్చు, అదేవిధంగా పాఠశాలలో చిన్నపిల్లలకు అడ్మిషన్లు కావచ్చు, నగదు ఏదైనా బదిలీ ఫోన్పే, గూగుల్ పే లాంటివి Aadhar Card ద్వారా కూడా లాగిన్ కావడానికి అవకాశాలు అయితే ఉంది. అదేవిధంగా స్కాలర్షిప్ వంటి ప్రయోజనాలు కూడా పొందాలంటే తప్పనిసరిగా మనకు Aadhar Card తప్పనిసరి కాబట్టి ఇందుకు సంబంధించి అప్డేట్ అనేది చేసుకోవాలన్నమాట. బయోమెట్రిక్ వివరాలు తప్పనిసరిగా అప్డేట్ చేయాలని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇప్పటివరకు చూసుకున్నట్లయితే ఏదైతే 5 ఏళ్లలోపు చిన్నారుల బాల ఆధారు లేదా బ్లూ ఆధార్ను జారీ అయితే వచ్చేదనమాట, చేస్తారు. అయితే ఇప్పుడు ఫోటో, పేరు, చిరునామా, పుట్టిన తేదీ వివరాలతో కార్డు జారీ అయితే చేసేవారు. కానీ ఆ సమయంలో మనకు ఫింగర్ ప్రింట్స్ అనేది లేకున్నా కూడా ఐరిస్ మెట్రిక్ తీసుకోరు కాబట్టి తర్వాత వాళ్ళకు తగిన వయసు అనేది 5 ఏళ్ళ దాటాక వాళ్ళకు ఫింగర్ ప్రింట్, ఐరిస్ ఫోటోలు అయితే తప్పకుండా అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట అప్డేట్. ఇక దీన్నే మొదటిసారిగా బయోమెట్రిక్ అప్డేట్గా చెప్తారనమాట. తప్పనిసరిగా 5 ఏళ్ళ నుంచి 7 ఏళ్ల లోపు మధ్య చిన్నారులు వివరాలను అనేది అప్డేట్ అయితే చేసుకోవాలన్నమాట. సో ఎందుకంటే లేదంటే మీ కార్డు కూడా డీయాక్టివ్ అయ్యే ప్రమాదం కూడా ఉంది కాబట్టి చిన్నపిల్లలకు మాత్రం మనకు 5 ఏళ్ల లోపు పిల్లలకు బయోమెట్రిక్ ఐరిస్ అవసరం లేకుండానే కేవలం ఫోటో ద్వారా మాత్రం UID బాల ఆధార్ అయితే వస్తుంది కదా. ఇప్పుడు ప్రస్తుతానికి తర్వాత అప్డేట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందని చెప్పడం. అటువంటి పిల్లలు ఏడాది దాటినా కూడా తప్పనిసరిగా బయోమెట్రిక్ అనేది అప్డేట్ అయితే చేసుకోవడం లేదట. సో ఇక నుంచి తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలన్నమాట సందేశాలు అయితే తల్లిదండ్రులకు అయితే పంపిస్తుంది. సో 5 నుంచి 7 ఏళ్ల లోపు పిల్లలకు ఆధార్ అప్డేట్ చేసుకుంటే మాత్రం ఉచితం. ఇక 7 ఏళ్ళు దాటినట్లయితే తప్పనిసరిగా పిల్లలకు ఆ 100 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు అయితే చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట ఫీజు. సో ఇది ప్రస్తుతం మరి ఆధార్ సెంటర్ సంబంధించి వెళ్ళి అప్డేట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఆధార్ కార్డులో చిన్నపిల్లలు కాదు పెద్దవారు అందరికీ కూడా 10 సంవత్సరాలకు ఒకసారి తప్పనిసరిగా Aadhar Card అనేది అప్డేట్ చేసుకోవాలన్నమాట. మనం ఏదైతే ఫోటో కావచ్చు, చిరునామా ఇటువంటివి ఉన్నట్లయితే తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. సో ఇక మనకు ఆన్లైన్లో చేసుకోవచ్చు, అదేవిధంగా CSC సెంటర్లో వెళ్ళి కూడా అప్డేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అండి.